హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఏంటి హడావిడి అనుకుంటున్నారు కదా. వివాహాది శుభకార్యాలకి క్యాటరింగు, కుకింగు చేస్తున్నామండి. విజిటింగ్ కార్డులు చూస్తే మీకు అర్థమవుతుంది. మా వారు మేనత్త కొడుకు జాయింట్గా క్యాటరింగ్ పెట్టారండి. ఎక్కడో కాదు, మా ఇంటి దగ్గరేనే. మీ వివాహాది శుభకార్యాలకి రుచికరమైన భోజనం మీ ఆర్డర్పై అందించగలమండి. ఏ కార్యక్రమం అయినా మీకు నచ్చిన వంటలు రుచికరంగా 100% తయారు చేసి ఇవ్వగలము. ఈరోజు 500 వెజ్ క్యాటరింగు, 200 నాన్ వెజ్ క్యాటరింగ్ ఉందండి. మీకు చూపిస్తున్నాను. చాలా వరకు వంటలు రెడీ అయిపోయినాయి. ఇదిగో ఇంకా కొన్ని తయారు చేస్తున్నారు. బాక్స్ చేసేవారు క్యాటరింగ్ కుర్రోళ్ళు అది బాక్స్ చేసుకుంటున్నారు. ఇవి కూడా ప్యాక్ అయిపోయిందండి. ఒక పక్క రొయ్యలు, మటను, చికెను, ఇది మిక్స్డ్ బిర్యానీ అండి రెడీ అవుతున్నాయి. ఇంకా పలావ్ రెడీ అవ్వకుండానే గుమగుమలు ఆడిపోతుందండి. ఇదిగో ఒక పక్క దమ్ బిర్యానీ వేసారు, పనస ముక్కలు దమ్ము మటన్ అండి, వెజ్ రెడీ అవుతుంది. ఓ పక్కనే ఇదిగో మటన్ కర్రీ అండి. ఇది గుమగుమలు ఆడిపోతుందండి, నోరు ఊరిపోతుంది. ఇదిగో చూడండి, బ్రెడ్ హల్వా కూడా రెడీ అయిపోయింది. నీతి వాసన గుమగుమలు ఆడిపోతుంది. వర్కర్స్ అంతా చాలా సునాయాసనంగా చేస్తున్నారండి. ఇంకా మ్యాక్సిమం వంటలు రెడీ అయిపోయాయి. ఇదిగో చేపల పులుసు అండి. ఇది మామిడికాయ ముక్కలు తెల్ల వంకాయ వేసి చేసారు, చాలా బాగుందండి. ఇంకా బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. వంటలన్నీ చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. ఇంకా ఎందుకు ఆలస్యం, మీ వివాహాది శుభకార్యాలకి ఏ కార్యక్రమాలకైనా మీ ఆర్డర్పై చేయించుకోండి. మాకు సపోర్ట్ చేయండి. మీకు కావలసినవి తెచ్చి మీకు నచ్చిన విధంగా చేసి ఇవ్వగలమండి. మీకు మళ్ళీ మళ్ళీ నొక్కి ఒక్కాడి నుంచి చెప్తున్నాను, మా ఫ్యామిలీస్ అంతా భోజన ప్రియులు అండి. దేనికి రాజీ పడేది లేదు. 100% క్వాలిటీ ఇవ్వగలమండి. ఒక్కసారి మీ ఆర్డర్స్ మాకు ఇచ్చి చూడండి, మా వంటల రుచులు మీకే తెలుస్తాయి. 50 నుండి వందలు వేలైనా సరే సమర్థవంతంగా చేసి అందించగలమండి. ఇంకా వంట అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇదిగో ఇంకా అన్నీ సర్దేసి ప్యాక్ చేసేసి రెడీ పెట్టేశారు. ఇంకా ఆటోకి వ్యాన్కి ఎక్కించడమేనండి.
ఇంకా అన్నీ రెడీ అయిపోయాయండి మ్యాక్సిమం. ఇంకా నాన్ వెజ్ తీసుకెళ్ళడానికి ఆటో వచ్చింది. ఇంకా అన్నీ సర్దేశారు క్యాటరింగ్ కుర్రోళ్ళంతా, ఆటో మీద పెట్టేశారండి. ఎందుకంటే వెజ్ మాత్రం ఈ వ్యాన్ మీద పెట్టారు. ఇది 500 భోజనాలు, అవి 200 అండి. ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు కూడా కార్లు వేసుకొచ్చి తీసుకెళ్ళారు. వీధి వీధంతా సందడి సందడిగా హడావిడిగా ఉందండి. ఇంకా వ్యాన్ మీద సిద్ధం చేసేసి వ్యాన్ పంపించేసాము.
ఇంకా చూశారు కదా మా క్యాటరింగ్ ఉదయం నుంచి ఎలా జరిగిందండి. ఇంకా మీకు ఎంతమందికి నచ్చిందో చెప్పండి. విజిటింగ్ కార్డు పెడుతున్నానండి, దాని మీద ఫోన్ నెంబర్లు ఉన్నాయి. మీరు ఫోన్ చేసి మీ ఆర్డర్స్ మాకు ఇవ్వగలరని కోరుకుంటున్నాను. మీరే కాదు, మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి, చుట్టాలకి అందరికీ కూడా చెప్పండి. తప్పనిసరిగా మీ ఆర్డర్స్ మాకు ఇస్తారు కదా. ఓకేనండి, బాయ్ అండి.